ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల ఎంత పెన్షన్లు ఇవ్వబోతున్నారు, ఆల్రెడీ పెన్షన్లు ఇచ్చేటువంటి సమయం కూడా టైం దగ్గరికి వచ్చేసింది. ఇక ఎప్పటి నుంచి పెన్షన్లు అందిస్తారు, ఈరోజు పెన్షన్లు ఏ జిల్లాలో ఇవ్వబోతున్నారు అనేటువంటి పూర్తి సమాచారాన్ని నేను వీడియో రూపంలో చెప్తానండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుందండి, ఈజీగా తెలుసుకోవచ్చు. అందరికి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తూ ఉందన్నమాట. అయితే ఇందులో ప్రధానంగా మనకు ఆసరా పెన్షన్లు అనగా ఈ నెల పెన్షన్లు వచ్చే నెల ఇస్తారు. అంటే మనకు మార్చి నెల పెన్షన్లు ఏప్రిల్ నెలలో అందిస్తారన్నమాట. సో ప్రభుత్వం అయితే తాజాగా ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి పోయిన నెల కూడా మనకు జీవో అయితే విడుదల చేయలేదు. ఇప్పటికే ప్రభుత్వం గత నెల 20 తారీఖు నుంచి దాదాపు 24, 25, 26, 27, 29, 30 వరకు చివరి వారికి ఇచ్చారనమాట. మీరు పోయిన నెల ఏ తారీఖున తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో మీ ఊరు, పేరు, డీటెయిల్స్ అన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎప్పటి వరకు ఏ జిల్లాలో వస్తుందనేది కూడా కొంత మీ కామెంట్ రూపంలో తెలుసుకున్న వారు ఆ డేట్ వరకు వచ్చే అవకాశాలు కూడా ఉంది కాబట్టి. ఇక ప్రభుత్వం ఈ రోజు మనకి 20 తారీఖు అయితే ఉంది కాబట్టి కొన్ని జిల్లాల్లో 20 తారీఖు నుంచి గత నెలలో ఇచ్చారు. మరి ఇప్పటికే చాలా మంది అంటున్నారు ఏంటంటే ఆందోళన చెందుతున్నారు. ఇక 1వ తారీఖు నుంచి 20 తారీఖు అంటే దాదాపు ఇన్ని రోజుల సమయం వరకు నిత్యావసర సరుకులు, మందులు ఇవన్నీ కూడా ఇబ్బందులు పడుతున్నాం. ఇక ఫస్ట్ తారీఖు ఇస్తే ఉద్యోగులకు మాదిరిగా కనీసం ఊరట ఉంటుందని భావించారు. అయితే ఈ తరుణంలో ప్రభుత్వం దగ్గర ఖజానా లేకపోవడం మరి ఇతరత్ర కారణాల మొత్తానికైతే ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన తర్వాత మీకు 2000 2000 పెంచుకుంటూ అంటే వికలాంగులకు 6000 ఇస్తాం, అదేవిధంగా మిగతా వారికి 4000 రూపాయలు ఇస్తామని చెప్పింది. అదంతా పక్కన పెడితే ప్రస్తుతానికి ఇప్పుడు తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇక సమయం ఆసన్నమైందనమాట. ప్రభుత్వం పాత నెల ఏ రకంగా కంటిన్యూ చేసిందో అది ఇస్తారా, కొత్తది ఈ రకంగా ఇస్తారా అనేది ఒక సందిగ్ధత స్పష్టంగా తెలియాల్సి అయితే ఉంది. మీరు మీ దగ్గర ఆ ఆధార్ కార్డు సంబంధించి కానీ లేదంటే ప్రభుత్వం నుంచి విడుదల చేసినటువంటి ఆసరా పెన్షన్లు ఏదైతే కార్డు ఉంటుందో అందులో ఎంటర్ your pension card ఉంటుందిగా, ఆ నెంబర్ ఇందులో నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో మనకి ఈ నెల పెన్షన్ శాంక్షన్ అయిందా, పోయిన నెల పెన్షన్ ఏ రకంగా శాంక్షన్ అయింది అనేది డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ పెన్షన్ సంబంధించిన దాంట్లో డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. మీ డిస్టిక్, మీ జిల్లా ఏదో ఎంపిక చేసుకోండి, మండలం, పంచాయతీ, మీ ఒక గ్రామం, పెన్షన్ నేము, ఈ రకంగా ఇక్కడ సెర్చ్ ఉంది కదా, సెర్చ్ బాక్స్లో నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఇక నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను జగిత్యాలని. దాంతోపాటు ఇక మండలాన్ని చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్గా ఒకటి సెలెక్ట్ చేశాను. తర్వాత ఇందులో ఏదైతే పంచాయత్ అంటే మీ విలేజ్ కావచ్చు, అది సెలెక్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. పెన్షన్ నేమ్ ఏ రకంగా తీసుకుంటున్నారని, ఫ్యామిలీ అంటే నా దగ్గర ఆ ఇంటర్ పెన్షన్ ఐడి కార్డు లేదు కాబట్టి మీకు చూపించట్లేదు. ఇక్కడ సెర్చ్ చేసిన తర్వాత మనకు డీటెయిల్స్ అయితే వస్తాయి. కొంతమందికి రిజెక్ట్ అయినాయి కూడా ఇన్ఫర్మేషన్ చూపెడుతుంది. అందుకని ప్రభుత్వం నుంచి తాజాగా ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఇలా చేయండి, మీకు కంపల్సరీ అర్థమవుతుంది. మొత్తానికి ఇవన్నీ చేయకున్నా కానీ ఈ నెల పెన్షన్లు అనేది ప్రస్తుతానికైతే ప్రభుత్వం అయితే విడుదల చేయాలి. 1-2 రోజుల్లో మనకు స్పష్టత ఇచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. పాతది ఏ రకంగా 2016 ఇచ్చారో ఇక కొత్తది కూడా మనకు 4016 ఈ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందే ఇవ్వడానికి ఏం మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి మీరు ఒకవేళ ఈ రోజు కనుక ఏ జిల్లాలో ఎవరైనా ఇచ్చినట్లయితే, అంటే జిల్లాలో పోస్ట్ ఆఫీసులో ఇస్తున్నారా లేదో ఒకసారి తెలుసుకోండి. ఇస్తున్నట్లయితే తెచ్చుకోవచ్చు. ఒకవేళ తెచ్చుకున్న వారైతే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తోటి మిత్రులకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది కాబట్టి అందరూ కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.